ఇక క్రూడ్ ఆయిల్ రేట్లు తగ్గుతున్నా పెట్రోల్ ధరలు పెరగబట్టే మతలాబేంది? అరవై ఒక డాలర్లకు పడిన barrel crude crude oil, petrol మాత్రం ఆ, లీటర్ నూట ఏడు. లీటర్పై రెండు ఎక్సైజ్ సుంకం పెంచిన కేంద్రం. రెండు వేల పదిలో క్రూడ్ ఆయిల్ నూట పది డాలర్లు ఉన్న లీటర్ పెట్రోల్ యాభై ఐదు రూపాయలు ఉండే. రెండు వేల ఇరవై నాలుగులో సగానికి తగ్గిన బ్యారెల్ రేటు, పెట్రోల్ మాత్రం నూట తొమ్మిది. కేంద్ర ప్రభుత్వ తీరుపై నిరసనల వెల్లువ, ఖజానాను నింపుకునేందుకేనని విమర్శలంటూ. ఇది ఎంత అన్యాయం అంటే క్రూడ్ ఆయిల్ క్రూడ్ ఆయిల్ అంతర్జాతీయంగా ఇప్పుడు చమురు ధరలు ఎట్లా పెరుగుతాయంటే అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు పెరిగినప్పుడు దేశ మన దేశంలో పెట్రోల్ డీజిల్ ధరలు పెరుగుతాయి అనేటువంటిది తీసుకొచ్చారు. దానికి అది జిఎస్టీ పరిధిలోకి రాదు, ఎందుకంటే ఇష్టం వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఒక్క లీటర్ పెట్రోల్ మీద ఒక లీటర్ పెట్రోల్ మీద వ్యాట్, వాల్యూ యాడెడ్ ట్యాక్స్ అని సుంకాలు అన్నేసిన తర్వాత వచ్చిన వాల్యూకు మళ్ళా thirty three percent thirty two percent state tax add అవుతుంది.
ఎస్, ఇష్టం వచ్చినట్టు పెంచుకోవచ్చు. yes, ఉంటుంది.
అంటే వంద రూపాయల మీద ముప్పై మూడు రూపాయలు తెలంగాణ గవర్నమెంట్, అంటే డెబ్బై ఏడు రూపాయల పెట్రోల్ వచ్చేది ఉంటే ముప్పై మూడు రూపాయలు తెలంగాణ గవర్నమెంట్ ఖాతాలు వేసుకుంటుంది. కేంద్ర ప్రభుత్వం ఇంత కావు. అసలు వాస్తవానికి ఎంత వస్తుంది ఆ పెట్రోల్ అంటే ఇరవై ఐదు ముప్పై రూపాయలకు వస్తుంది లీటర్.